సదాశివపేట మండలం తంగెడపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కిందొడ్ల శేఖర్, వార్డ్ మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి కిందొడ్ల శేఖర్ మాట్లాడుతూ తనను గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలన్నీ పరిష్కరిస్తూ, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, టీజీఈసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డిల సహకారంతో తంగేడపల్లి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పల్లి గ్రామము. నేను కిందొడ్ల శేఖర్ను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నేను బలమైన కార్యకర్తను, అభ్యర్థి పోటీ చేస్తున్నా. నా పేరు కిందొడ్ల శేఖరు. జగ్గారెడ్డి సహకారంతో గ్రామ అభివృద్ధి చేస్తా, తగిన నిధులు తెచ్చి చేస్తాను. నేను గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించగలని కోరుతున్నాను. ఉంగరం గుర్తుకే ఓటేసి దివనార్తి ఇవ్వాలంత.
నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా మన కిందోట్ల శేఖరు నిలబడ్డాడు. అయితే గత సర్పంచుల అవకతవకలను గమనించి ఏదైనా మంచి మనిషి కావాలని ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, అందరి మనిషి శేఖర్ కాబట్టి అవతల సర్పంచ్ వాడు ఇంతకుముందు అరాచ్మెంటు, మంది మీద కేసులు, మంది మీద డామినేషను అవన్నీ విసుగు దొంగి ఈరోజు మంచి క్యాండిడేట్ గెలిపించుకొని మనం చెప్తే ఈయన సహకరించి గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి నేను శేఖర్కు మద్దతు తెలిపి గెలిపించాలని ప్రయత్నం చేస్తున్నాను.
నేను మాజీ సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ ముందు చేసినాను. మేము చేసిన పీరియడ్లో అభివృద్ధి పనులు చెందినాయి. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం మా ఊళ్ళో మా గ్రామానికి ఏమీ పనులు రాలేవు. కాబట్టి మళ్ళీ మా గవర్నమెంట్ ప్రభుత్వం ఉంది కాబట్టి మా కిందోట్ల శేఖర్ అనే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నుంచి తరఫున నిలబెట్టినాము. ఏ పనులున్నా మాకు గవర్నమెంట్ ఉంది, ప్రభుత్వం ఉంది కాబట్టి ఎటువంటి పనులైనా మేడం దగ్గర తెచ్చుకొని గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని, ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు ఎటువంటి అవసరాలు ఉన్నాయో అవసరాలు తీరుస్తామని గ్రామ ప్రజలందరూ మాకు ఆశీర్వదించి ఒకసారి కిందోట్ల శేఖర్ అనే వ్యక్తికి ఉంగరం గుర్తు ఓటు వేసి గెలిపించాలని గ్రామ ప్రజలందరూ కోరుతున్నాము.
తంగడపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా బలపరిచినటువంటి శ్రీ కిందొడ్ల శేఖర్ గారి తరఫున సర్పంచ్ క్యాండిడేట్ శేఖర్ గారు మరియు మద్దతుదారులు మాజీ సర్పంచ్లు సక్కర్ సంగమేశ్వర్ గారు, నాయకుడు జగదీశ్వర్ గారు మరియు ముఖ్య కార్యకర్తలందరూ, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు అందరూ ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ప్రజల దగ్గరికి పోతుంటే ప్రజలు ఆనందం చూసి మాకు కూడా చాలా సంతోషం అనిపిస్తున్నది. ఎందుకంటే గడిచిన ఈ 2 సంవత్సరాల లోపల కొత్త రేషన్ కార్డులు మేము మళ్ళీ గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కొత్త రేషన్ కార్డుల తర్వాత 10 సంవత్సరాలు మళ్ళీ ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా మా గ్రామంలో లేదు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మేమే కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. 45 నుంచి 80 కొత్త రేషన్ కార్డులు మేము మా గ్రామంలో తీసుకురావడం జరిగింది. 45 ఇందిరమ్మ ఇల్లు తీసుకురావడం జరిగింది. ఉచిత కరెంటు ఆ విషయంలో కూడా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
సన్న బియ్యం.
ఏ ఇంటికి పోయినా చెప్తున్నారు, నీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థివి, నువ్వు మా ఇంటికి రావాల్సిన అవసరమే లేదు, నీ గుర్తు నాకు గుర్తుంటున్నది, నేను నీకు భారీ మెజారిటీతో మేము మీకు ఓటేసి మీకు గెలిపించుకుంటామని ప్రజలు మాకు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మాకు చాలా సంతోషం ఉంది ఈరోజు. ఇట్టి విషయాన్ని మేము బలదుంచి మేము గ్రహించి మేము ఇంకా ముందు ముందు మా ఏమేమైతే పనులు చేయాలనుకుంటున్నామో ఒక్కసారి మా శేఖర్ గారికి అవకాశం ఇచ్చి ఒకసారి సర్పంచ్గా నిలబెట్టుకుంటే గ్రామాన్ని సదాశివపేట మండలంలో ఎంత అభివృద్ధి చేసి నిలబెట్టుకుంటాం, ప్రథమ స్థానంలో నిలబెట్టుకుంటామని మేము మనవి చేస్తూ తంగడపల్లి గ్రామ ప్రజలకు కోరుకుంటున్నాము. ఒక్కసారి ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటూ అందరికీ గ్రామ ప్రజలందరికీ నమస్కారం.
తంగడపల్లి గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థిగా బలపరిచిన కిందొడ్ల శేఖర్ గారు ఉంగరం గుర్తుకు భారీ మెజార్టీతో ఓటేసి మేము నూతన సర్పంచ్గా గెలిపించి గ్రామంలో అభివృద్ధి పథకంలో ముందుకు నడవాలని, గత ప్రభుత్వంలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎస్సీ వార్డు కానీ సీసీ రోడ్లు వేసినాము, ఎస్టీ వార్డుకు సీసీ రోడ్లు వేసినాము, మళ్ళీ బీసీ వార్డులో కూడా మేము సీసీ రోడ్లు వేసినాము. అదేవిధంగా గత ప్రభుత్వంలో అనేకమైన పనులు చేపట్టినాము. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వము అంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఉచిత కరెంటు 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తుంది. 40 మా గ్రామంకు 45 ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ప్లస్ మళ్ళా ఉచితంగా అంటే గ్యాస్ సబ్సిడీ 500 కూడా రావడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరికి అర్హులందరికీ కూడా మేము చేర్చడం జరిగింది. ఈ కాంగ్రెస్ అభ్యర్థిగా బలపరిచిన మా కిందోల శేఖర్ గారు ఇంకా భారీ మెజార్టీతో మేము గెలిపించి ఇంకా అభివృద్ధి పనులు చేపిద్దామని మేము ముందుకు రావడం జరిగింది. భారీ ఎత్తున స్పందన రావడంతో బంపర్ మెజార్టీతో గెలిపించి మేము కాంగ్రెస్ ప్రభుత్వం బలపరిచిన శేఖర్ను గెలిపించాలని కోరుతున్నాము.